నమస్తే, welcome to news and views. నేను చక్రి. వివిధ దినపత్రికల్లో ఏ ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయి, అదేవిధంగా నిన్న మీడియా సోషల్ మీడియాలో ఏ ఏ వార్తలు బాగా వైరల్ అయ్యాయి న్యూస్ అండ్ వ్యూస్లో చూద్దాం. ముందుగా ఈనాడు దినపత్రికలో ఏ వార్తలు ప్రధాన అంశాలుగా ఉన్నాయో చూద్దాం. నా బ్రాండ్ యంగ్ ఇండియా అంటూ ఒక ప్రధాన వార్తను మనం చూడొచ్చు. విద్య ఉద్యోగ అవకాశాల లక్ష్యం సర్కారు ఆధ్వర్యంలో ప్రీ స్కూళ్ళు పెడతాం అంటూ ఒక వార్తను మనం చూడొచ్చు. అయితే నిన్న పోలీసు స్కూల్ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. దీనికి సంబంధించి పిల్లలకు ఉచిత రవాణా, అల్పాహారం, భోజనం, పేదలకు మంచి విద్య అందించేందుకే ఈ ఆలోచన అంటూ పోలీసు స్కూల్ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొనడం జరిగింది. అయితే యంగ్ ఇండియా పోలీసు స్కూల్లో చదివామని విద్యార్థులు గర్వంగా చెప్పేలా విద్యా సంస్థను తీర్చిదిద్దాలి. ఆర్మీ, సైనిక స్కూలు, జాతీయ డిఫెన్స్ అకాడమీ నుంచి వచ్చామని గర్వంగా చెబుతుంటారు. ఆ స్కూల్తో యంగ్ ఇండియా పోలీసు స్కూల్ పోటీ పడలేదా? వాళ్లకు ఇచ్చే మౌలిక వసతులు ఇక్కడ కల్పించలేమా? మూడు లక్షల కోట్ల బడ్జెట్లో ఇదొక లెక్క అంటూ సీఎం రేవంత్ రెడ్డి నిన్న పోలీసు స్కూల్ ప్రారంభోత్సవంలో వ్యాఖ్యానించడం జరిగింది. అయితే ప్రాథమిక విద్యపై ప్రభుత్వ విధానంలోనే ఒక అస్పష్టత ఉందని, దీనికి పరిష్కారంగా నర్సరీ, ఎల్కేజీ, యూకేజీతో ప్రీ స్కూళ్లను సర్కారు ఆధ్వర్యంలో ఏర్పాటు చేయాలని నిర్ణయించామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించడం జరిగింది. అయితే వాటిలో చదివే పిల్లలకు రవాణా, ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం స్నాక్స్ సదుపాయాలు కల్పిస్తామని కూడా చెప్పారు. మారుమూల తండాలు, గ్రామాల్లో ఉండే పేద పిల్లలకు మంచి విద్య అందించేందుకు ఈ ఆలోచన ఉపయోగపడుతుందని తెలిపారు. రంగారెడ్డి జిల్లా మంచిర్యాలలో యంగ్ ఇండియా పోలీసు స్కూల్ను సీఎం ప్రారంభించడం జరిగింది నిన్న. అయితే అనంతరం నిర్వహించిన సభలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యా వ్యవస్థపై జయప్రకాష్ నారాయణ లాంటి నిపుణులు విద్యా కమిషన్తో చర్చలు జరిపినప్పుడు కొన్ని అంశాలు గమనించాం. ఉపాధ్యాయుల అర్హతలు చూస్తే సర్కారు బడులే ఎంతో అత్యుత్తమం. ప్రభుత్వ పాఠశాలలో ఐదేళ్లు దాటితేనే ఒకటో తరగతిలో చేర్చేలా నిబంధన ఉంది. ప్రైవేటు పిల్లలకు మూడేళ్ళు దాటగానే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ఉన్నాయి. ప్రాథమికంగా పిల్లల్ని ప్రైవేటు పాఠశాలలో చేర్పించడంలో వారు ఒకటో తరగతికి ప్రభుత్వ స్కూల్కి వచ్చే అవకాశం తక్కువ అంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి స్కూల్స్ సంబంధించిన ఎడ్యుకేషన్ సంబంధించి ఈ వార్తను కూడా మనం చూడొచ్చు. అయితే ఇక నుంచి ఒకటి ఒకటి నిష్పత్తిలో ధృవీకరణ పత్రాల పరిశీలన అంటూ మరొక వార్తను మనం చూడొచ్చు. ప్రభుత్వ ఉద్యోగ నియామకాల్లో సంస్కరణ, గ్రూప్ వన్ శిశు సంక్షేమ శాఖల పోస్టులో అమలు చేసిన టీజీపీఎస్సీ అంటూ ఒక హెడ్లైన్ని మనం చూడొచ్చు. అయితే రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీని మరింత వేగంగా నిర్వహించేందుకు నియామక ప్రక్రియలో టీజీపీఎస్సీ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రాత పరీక్షలో వచ్చిన మార్కుల మెరిట్, పోస్టుల సంఖ్య, రిజర్వేషన్ల ఆధారంగా ధృవీకరణ పత్రాల పరిశీలన ఒకటి ఒకటి నిష్పత్తిలోని అభ్యర్థులను ఎంపిక చేయనుంది. ఇప్పటికే ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టుల భర్తీ ప్రక్రియలో ధృవీకరణ పత్రాల పరిశీలనకు ఈ విధానాన్ని అమలు చేసిన పరిస్థితి. దానికి సంబంధించి వార్తను కూడా ప్రధాన వార్తగా మనం ఈనాడు దినపత్రికలో చూడొచ్చు. ఇక చైనాపై భారం నూట నలభై ఐదు శాతం, భారత్కు జూలై తొమ్మిది దాకా మినహాయింపు, సుంకాలపై అమెరికా స్పష్టీకరణ, మళ్లీ కుప్పకూలిన మార్కెట్లు.
చర్చలకు సిద్ధమే కానీ బెదిరింపులు ఒత్తిళ్లు కుదరవన్న డ్రాగన్. ఇక ఒప్పందానికి ఎదురు చూస్తున్నామన్న ట్రంప్, తొంభై రోజుల విరామం ఇచ్చిన ఈయూ అంటూ ట్రంప్ సుంకాలకు సంబంధించి వార్తను చూడొచ్చు. ట్రంప్ ఎంతైతే సుంకాలు విధించిండో అదేవిధంగా చైనా కూడా అంతే భారం మోపుతుంది. అయితే టగ్ ఆఫ్ ఫోర్ అన్నట్టుగా ఉంది అమెరికా చైనా మధ్య సంబంధించి ఈ వార్తను మనం హైలైట్గా చూడొచ్చు. ఇక మామిడి నష్టాలే మామిడి నష్టాలే దిగుబడి అంటూ మరో హెడ్లైన్ మనం చూడొచ్చు. ప్రతికూల వాతావరణంలో వాతావరణంతో రైతులకు గట్టుకాలం అంటూ హెడ్లైన్ చూడొచ్చు. తగ్గిపోతున్న సాగు విస్తరణ, రాష్ట్రంలో మామిడి రైతులు గట్టుకాలాన్ని ఎదుర్కొంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రతికూల వాతావరణ పరిస్థితులు వారిని తీవ్రంగా నష్టపరుస్తున్నాయి. దిగుబడులు తగ్గిపోవడంతో మార్కెట్లకు మామిడికాయలు, పండ్లు పెద్దగా రావడం లేదు. మరోవైపు రాష్ట్రంలో మామిడి సాగు ఏటా తగ్గిపోతూ వస్తుంది. పదేళ్ల క్రితం పది లక్షల ఎకరాల్లో తోటలు ఉండగా ఇప్పుడు నాలుగు పాయింట్ ఒకటి సున్నా లక్షల ఎకరాలకు తగ్గిపోయింది. కష్ట నష్టాల నేపథ్యంలో రైతులు తోటల పెంపకానికి మొగ్గు చూపడం లేదు. ప్రస్తుతం జగిత్యాల, వరంగల్, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబ్ నగర్, నగర్ కర్నూలు, సూర్యాపేట, నల్గొండ, సిద్దిపేట, వికారాబాద్, ములుగు, హన్మకొండ, భూపాలపల్లి, జనగామ, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాలోనే తోటలైతే కనిపిస్తున్న పరిస్థితి. ఇంకా పిందెలే. ఏటా జనవరిలోనే మామిడి చెట్లకు సీజన్ ప్రారంభమవుతుంది. ఏప్రిల్ రెండో వారానికి కాయలు పూర్తిగా పెరిగి సగటున రెండేసి కిలోల పరిమాణంతో అందుబాటులోకి రావాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. కానీ రకాలను బట్టి వాటిని తెంపి తినడానికి పచ్చల కోసం విక్రయించేవారు. ఈ మేరకు ఏప్రిల్ ప్రారంభం నుంచే మార్కెట్లకు మామిడికాయలు వచ్చేవి. ఈ ఏడాది ఇప్పటికీ చాలా మేర జనవరిలో మాదిరిగా తోటల్లో పిందెలే ఉన్నాయి. పెద్ద మామిడికాయలు అక్కడక్కడ మాత్రమే కనిపిస్తున్నాయి అంటూ ఈ మామిడి దిగుబడికి సంబంధించి రైతుల కష్టాలకు సంబంధించి ఈ వార్తను కూడా నిన్న హైలైట్ చేయడం జరిగింది ఈ పేపర్లో. ఇక ఇక మరో వార్త చూసుకుంటే పట్టు వదలకుండా పట్టుకొచ్చారు. ముంబై ఉగ్రదాడి కుట్రదారు తహవూర్ రానాను దేశానికి తీసుకొచ్చిన ఏఎన్ఏ అంటూ ఒక మెయిన్ హెడ్లైన్ తోటి ఇక ప్రధాన వార్తను మనం చూడొచ్చు. అయితే పటిష్ట భద్రత మధ్య ఢిల్లీకి తరలింపు, మాట నిలబెట్టుకున్న అమెరికా, ఇక భారత చట్టాల ప్రకారం శిక్ష. అయితే ప్రపంచాన్ని వణికించిన ముంబై ఉగ్రదాడి ప్రధాన కుట్రదారుల్లో ఒకడైన తహవూర్ హుసేన్ రానాను దేశానికి తీసుకురావడం ద్వారా భారత్ భారీ విజయం సాధించిందని చెప్పాలి. అమెరికాలోని లాస్ ఏంజల్స్లో నుంచి అత్యంత కట్టుదిట్టమైన భద్రత మధ్య అతన్ని ప్రత్యేక విమానంలో జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ గురువారం ఢిల్లీకి తీసుకొచ్చింది. ఆ వార్తను మనం ఇక్కడ ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. అయితే దీనికి సంబంధించి ఎన్ఐఏ కస్టడీలకి ఒక పద్దెనిమిది రోజులు కస్టడీకి తీసుకోవడం కూడా జరిగిందంటూ కూడా మనం అప్డేట్స్ చూడొచ్చు. ఇక హెచ్సి విద్యార్థులతో మాట్లాడుతున్న కేంద్ర సాధికార కమిటీ చైర్మన్ సిద్ధాంత దాస్, సభ్యులు సిపి గోయల్, సునీల్ లిమాయి అంటూ ఒక వార్తను కూడా మనం చూడొచ్చు. అయితే చెట్లు నరికేశారు, వాల్టా చట్టాన్ని అనుసరించారా, అధికారులను ప్రశ్నించిన సుప్రీంకోర్టు కమిటీ. ఆ కమిటీకి సంబంధించి ఆ ఫోటోను కూడా మనం ఈనాడు దినపత్రికల్లో మనం చూడొచ్చు. మినహాయింపు ఉన్న సుబాబుల్ చెట్లే తొలగించామన్న అధికారులు ఆ నాలుగు ఆ నాలుగు వందల ఎకరాలు ప్రభుత్వానివేనని, హెచ్సిఈకి సంబంధం లేదని కమిటీకి వివరణ. అదంతా అటవీతర ప్రాంతమేనని స్పష్టీకరణ. కంచగచ్చిబౌలి భూములను పరిశీలించిన కమిటీ సిఎస్సి, డీజీపీ తదితర అధికారులతో సమావేశం అంటూ ఈ వార్తను ఇక్కడ మనం ప్రధాన వార్తకు చూడొచ్చు. ఇక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో తెలుగు కనుమరుగు, ద్వితీయ భాషగా సంస్కృతం ప్రవేశపెట్టాలని ఇంటర్ బోర్డు నిర్ణయం అంటూ ఒక ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. అయితే రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీలలో ద్వితీయ భాషగా సంస్కృతం ప్రవేశపెట్టాలని ఇంటర్ విద్యాశాఖ నిర్ణయించింది. ప్రస్తుతం ద్వితీయ భాషగా తెలుగు, హిందీ, ఉర్దూ, ఫ్రెంచ్, అరబిక్ ఉన్నాయి. వీటితో పాటు కొత్తగా సంస్కృతం ప్రవేశపెట్టనున్నారు. ఇప్పటికే కార్పొరేటివ్, ప్రైవేట్ కాలేజీలో మార్కులు అధికంగా వస్తాయని సంస్కృతాన్ని ఎంచుకునే విద్యార్థుల్ని ఆ కాలేజీలో ప్రోత్సహిస్తున్న పరిస్థితి. అలాగని సబ్జెక్టు సబ్జెక్టునైనా బోధిస్తున్నారా అంటే అది లేదు. ఓ గైడ్ ఇచ్చి విద్యార్థులనే చదువుకోండని చెబుతున్నారు. కొన్ని చోట్ల పాఠాలు చెప్పినా ఏడాదికి పదిహేను రోజులు మాత్రమే. ఫలితంగా ఆ కాలేజీలో తెలుగు సబ్జెక్టు దాదాపు మాయమైపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది ప్రస్తుతం. ఇప్పుడు ప్రభుత్వ జూనియర్ కాలేజీలలో సంస్కృతం ప్రవేశపెట్టాలని ఇంటర్ విద్యాశాఖ సన్నాహాలు చేస్తుంది. ఈ కాలేజీలో సంస్కృత అధ్యాపకుల అవసరం ఉందా? ఎంతమంది విద్యార్థులు ఈ సబ్జెక్టుని తీసుకునేందుకు ఆసక్తి చూపుతున్నారు? తదితర వివరాలు పంపాలని ప్రిన్సిపాల్ను ఇంటర్ విద్యాశాఖ ఆదేశించింది. అయితే రాష్ట్రంలో నాలుగు వందల ముప్పై ప్రభుత్వ కాలేజీలు ఉన్నాయి. వీటిలో ఏటా ఇంటర్ ప్రథమ సంవత్సరంలో డెబ్బై ఐదు వేల నుంచి ఎనభై వేల మంది ప్రవేశాలు పొందుతున్నారు. ప్రస్తుతం సుమారు పదిహేను కాలేజీల్లోనే సంస్కృతం ఉంది. రాష్ట్రంలోని అన్ని కాలేజీలలో సంస్కృతం సంస్కృతం ప్రవేశపెడతారా, జిల్లా కేంద్రంలోని కాలేజీలలోనేనా అన్నది ఇంకా తేల్చాల్సిన పరిస్థితి అయితే మనకు కనపడుతుంది. అయితే ఇంటర్ విద్యాశాఖ తాజా నిర్ణయంతో ప్రభుత్వ కాలేజీల్లోనూ ద్వితీయ భాషగా తెలుగు కనుమరుగు కానుందనే ఆందోళన అయితే ఒకవైపు మనకి వ్యక్తమవుతుంది. ఇంటర్ విద్యాశాఖ నిర్ణయాన్ని అధ్యాపక సంఘాలు అయితే వ్యతిరేకిస్తున్నాయి. గత ప్రభుత్వ హయాంలోనే సంస్కృతం ప్రవేశపెట్టాలని నిర్ణయించారని అధ్యాపక విద్యార్థి సంఘాలు తెలుగు భాషాభిమానులు నిరసన తెలపడంతో నిలిచిపోయిందని తెలంగాణ గెస్టెడ్ జూనియర్ అధ్యాపకుల సంఘం తెలిపింది. దీనికి సంబంధించి అయితే ప్రభుత్వ జూనియర్ కాలేజీలో తెలుగు కనుమరుగవుతుందంటే ఒక కథనాన్ని అయితే ఈనాడు దినపత్రికలో ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. ఇక అభ్యుదయ రైతులతో విత్తనోత్పత్తి అంటూ మరో హెడ్లైన్ మనం చూడొచ్చు. అగ్రి యూనివర్సిటీ ద్వారా నలభై వేల మందికి పంపిణీ, జూన్ పథకం ప్రారంభం అంటున్నాం మంత్రి తుమ్మల. అయితే నాణ్యమైన విత్తనోత్పత్తి కోసం నలభై వేల మంది అభ్యుదయ రైతులకు ఆచార్య జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం రూపొందించిన విత్తనాలను పంపిణీ చేస్తామని వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపిన పరిస్థితి. నాణ్యమైన విత్తనం రైతన్నకు నేస్తమ పథకం పేరిట జూన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా దీన్ని ప్రారంభిస్తామన్నారు. గురువారం సచివాలయంలో అంటే నిన్న ఆయన విత్తనాల పంపిణీపై సమీక్ష నిర్వహించారు. వ్యవసాయ విశ్వవిద్యాలయం ప్రత్యక్ష పర్యవేక్షణలో ఉత్పత్తి చేసిన కొత్త వంగడాల్లో ప్రాముఖ్యం గల విత్తనాలను రైతాంగానికి అందిస్తాం. ప్రతి గ్రామంలో ముగ్గురికి ముగ్గురు నుంచి ఐదుగురు అభ్యుదయ రైతులను ఎంపిక చేసి వారికి వరి, కంది, పెసర, మినుము, జొన్న విత్తనాలను మూడు వేల క్వింటాల వరకు అందజేస్తామని అన్నారు. దానికి సంబంధించిన వార్తను మనం ఇక్కడ ఈనాడు దినపత్రికలో ప్రధాన వార్తకు మనం చూడొచ్చు.
ఇక ఉపగ్రహానికి చిక్కిన ఉన్నతాధికారులకు మాత్రం కనిపించట్లేదు. ఇసుకను తోడిస్తున్నా పట్టించుకొని వైనమంటూ ఉపగ్రహ ఛాయాచిత్రంలో కనిపిస్తున్న మట్టిదారి, మట్టి రహదారి, ఏటులోకి నిర్మించిన మట్టిదారి అంటూ ఒక వార్తని మనం చూడొచ్చు. అయితే ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలంలో ఇసుక అక్రమ రవాణాకు అడ్డు అదుపు లేకుండా పోయిన పరిస్థితి. రామచంద్రపురం సమీపంలోని పాలేరు ఏటిపై రెండు వందల మీటర్ల పొడవున మట్టి కట్టును నిర్మించి ఇసుకను తోడిస్తున్నారు. నాయకుల అండతో సీసీ రోడ్ల నిర్మాణం పేరుతో దళారులు యథేచ్ఛగా దందా కొనసాగిస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. వాహనాలు రాకపోకలు సాగించేందుకు రెండు వరుసల్లో ఏటికి అడ్డంగా మట్టి రహదారి నిర్మించారు. ఉపగ్రహ ఛాయాచిత్రంలో సైతం ఈ దారి కనిపిస్తుంది. అక్రమ మైనింగ్ గురించి ఉన్నతాధికారులకు తెలియజేసినట్లు స్థానిక పోలీసులు చెప్పారు. ఆయన స్పందన లేకపోవడం గమనార్హం అంటూ ఇక్కడ నేలకొండపల్లికి సంబంధించి ఒక వార్తను ఈనాడులో ప్రధాన అంశంగా హైలైట్ వార్తగా తీసుకోవడం జరిగింది. ఇక మరో ప్రధాన వార్త, స్లాట్ విధానంలో చకచక రిజిస్ట్రేషన్. తొలి రోజు ఆరు వందల ఇరవై ఆరు పూర్తి. పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేస్తున్న ఇరవై రెండు కార్యాలయాల్లో సేవలు సాధారణంగా గంటన్నర పట్టే చోట అరగంటలోనే ముగిసిన ప్రక్రియ. ఆన్లైన్ వివరాలు సమర్పించే సమయంలో కొన్ని చోట్ల పొరపాట్లు అంటూ ఒక వార్తను మనం చూడొచ్చు. అయితే స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖలో పైలట్ ప్రాజెక్టు కింద అమలు చేస్తున్న స్లాట్ విధానంలో చాలా వేగంగా రిజిస్ట్రేషన్లు చేస్తారు. సాధారణంగా దస్తావేజుల రిజిస్ట్రేషన్లకు గంటన్నర నుంచి మూడు గంటల వరకు సమయం తీసుకుంటూ ఉండగా కొత్త విధానంలో అరగంట సేపు రిజిస్ట్రేషన్ పూర్తయింది.